హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా సరదా కథ వినబోతున్నాం. మరి ఆ కథ పేరేంటో తెలుసా? అడవిలో తోలుబొమ్మలాట. చెప్పండి, మీలో ఎవరికైనా ఎప్పుడైనా ఇలా జరిగిందా? రాత్రిపూట చీకట్లో ఏదో నీడని చూసి అమ్మో దెయ్యం అని దుప్పటి ముసుగేసి పడుకుని, తీరా పొద్దున్నే లేచి చూస్తే అది కుర్చీమీద వేసిన బట్టలని తెలిసి భలే నవ్వొచ్చిందా? అయితే ఈ కథ కూడా దాదాపు అలాంటిదేనన్నమాట. సరే, ఇంకెందుకు ఆలస్యం, మరి కథలోకి వెళ్ళిపోదామా? మన కథ మొదటి భాగం, చీకటిలో తప్పిపోయిన బృందం. అసలా భయానకమైన రాత్రి ఎలా మొదలైందో విందాం పదండి. అనగనగా రంగోజీ అనే ఒక గొప్ప తోలుబొమ్మలాట కళాకారుడు ఉండేవాడనమాట. అతనికి ఒక అద్భుతమైన బృందం కూడా ఉంది. వీళ్లందరూ కలిసి ఊరూరు తిరిగి తమ ఆటపాటలతో, తోలుబొమ్మలాటతో అందరినీ తెగ ఆనందపరిచేవాళ్లు.
అయితే ఒకరోజు ఏమైందంటే, వాళ్లు ప్రయాణం చేస్తూ చేస్తూ దారి తప్పిపోయారు. అయ్యో, సూర్యుడు కూడా అప్పుడే అస్తమించాడు. వాళ్ళెక్కడికొచ్చేశారో తెలుసా? ఒక దట్టమైన కారు చీకటి అడవిలోకి. చుట్టూ చిమ్మ చీకటి, ఒళ్లంతా బాగా అలసిపోయింది. ఎటు వెళ్లాలో ఏమీ అర్థం కావట్లేదు వాళ్ళకి, పాపం.
అప్పుడే వాళ్లు మెల్లగా పైకి చెట్లవైపు చూశారు. అక్కడ కొమ్మల చాటు నుంచి జతలు జతలుగా ఏవో కళ్ళు మెలమెలా మెరుస్తూ వాళ్లనే చూస్తున్నాయి. అంతే, వాళ్ల గుండెలు జారిపోయినంత పనైంది. అవి ఖచ్చితంగా దెయ్యాలే దెయ్యాలే అని భయంతో గజగజ వణికిపోయారు.
మరి అంత భయంలో వాళ్ళు ఏం చేసి ఉంటారో? పారిపోయారా? కాదు. కథ ఇక్కడే ఒక సూపర్ ట్విస్ట్ తీసుకుంటుంది. అదే మన రెండో భాగం, దెయ్యాల కోసం ఒక ప్రదర్శన. వాళ్లు తమ భయాన్ని ధైర్యంతో ఎలా ఎదుర్కొన్నారో చూద్దాం రండి.
అంటే వాళ్లకి భయంతో కాళ్ళూ చేతులు ఆడట్లేదు. అయినా సరే రంగోజీ బృందం ఒక డేరింగ్ నిర్ణయం తీసుకుంది. భయపడితే లాభం లేదు, మనం కళాకారులం, మన కళే మనల్ని కాపాడుతుంది అని ధైర్యం తెచ్చుకుని ఏకంగా ఆ దెయ్యాల కోసమే ఒక తోలుబొమ్మలాట వేద్దామని ఫిక్స్ అయిపోయారు.
అనుకున్నదే తడవుగా వెంటనే వాళ్లు తమ చిన్న స్టేజ్ రెడీ చేసుకుని ప్రదర్శన మొదలుపెట్టేశారు. ఢమా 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 అని డప్పుల మోత, దానికి తోడు హార్మోనియం సంగీతం. ఆ నిశ్శబ్దమైన అడవి అంతా మారుమోగిపోయింది.
ఆ మ్యూజిక్ వినగానే చెట్లమీద ఉన్న ఆ దెయ్యాలు, అంటే మన కోతులన్మాట, వాటికి భలే ఆశ్చర్యమేసింది. ఏంటీ సౌండ్ అనుకుంటూ అసలేం జరుగుతుందో చూద్దామని మెల్లగా కొమ్మల మీద నుంచి కిందికి దిగిరావడం మొదలుపెట్టాయి. భలే క్యూరియస్గా ఉన్నాయవి.
ఇప్పుడు కథలో మోస్ట్ ఎగ్జైటింగ్ పార్ట్ రాబోతుంది. రెడీగా ఉన్నారా? అదే మూడో భాగం, హనుమంతుడి బొమ్మ ప్రవేశం. మన హీరో స్టేజ్ పైకొస్తున్నాడు.
ప్రదర్శన అలా సాగుతోంది. కోతులన్నీ ఆసక్తిగా చూస్తున్నాయి. అంతలోనే సడన్గా
తెరమీదకి ఒక పెద్ద, చాలా శక్తివంతమైన, గంభీరమైన హనుమంతుడి తోలుబొమ్మ ఒక్కసారిగా దూకింది. అబ్బా, ఏం గెటపది!
చూడండి, కళాకారుల బృందానికే తమను కాపాడే ఒక హీరో, ఒక దేవుడు కనిపించాడు. కాని ఆ కింద కూర్చుని ఆశ్చర్యంగా చూస్తున్న కోతులకి అదే బొమ్మ ఎలా కనిపించుంటుంది? ఏమనిపించుంటుంది వాటికి? ఒక్కసారి ఆలోచించండి. సరే, కథ ఇప్పుడు క్లైమాక్స్కొచ్చేస్తోంది. మన నాలుగవ భాగం ఒక గొప్ప పలాయనం, అంటే ఒక గ్రేట్ ఎస్కేప్ అనమాట. ఇక్కడే ఆ రెండు వేర్వేరు భయాలు ఏం చేశాయో మనం చూద్దాం. పాపం, ఆ కోతులకి ఆ హనుమంతుడి బొమ్మ ఒక హీరోలా అస్సలు కనిపించలేదు. వాటికి అది ఎలా కనిపించిందో తెలుసా? ఒక వింత ఆకారంలో, పెద్ద పెద్ద కళ్లతో, తమ మీదికి దూకడానికి రెడీగా ఉన్న ఒక భయంకరమైన రాక్షసుడులా కనిపించింది. అయ్యో! అంతే సంగతులు. ఆ భయంకరమైన ఆకారాన్ని చూడగానే ఆ కోతులన్నీ ప్రాణభయంతో కిచకిచ కిచకిచమని అరుస్తూ చెట్లమీదకి ఎక్కి అడవిలోకి తుర్రుమన్నాయి. ఒకటే పరుగు. ఇది చూసిన మన కళాకారులు అమ్మయ్యా, దెయ్యాలన్నీ పారిపోయాయి అని హమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకున్నారు. తమ ప్రదర్శనలో వచ్చిన హనుమంతుడే ఆ దెయ్యాల్ని భయపెట్టి తరిమేశాడని వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయారు. ఇక మన కథ చివరి భాగానికి, అంటే మోరల్ ఆఫ్ the స్టోరీకి వచ్చేసాం. తెల్లవారిన వెలుగులో అసలు విషయమేంటో ఇప్పుడు చూద్దాం. తెల్లవారింది. సూర్యుడి వెలుగులో ఆ అడవి చాలా ప్రశాంతంగా, చాలా అందంగా ఉంది. రాత్రి భయమంతా మాయమైపోయింది. మన బృందం కూడా తమ సామాన్లు సర్దుకుని హమ్మయ్య, సేఫ్గా బయటపడ్డాం అని సంతోషంగా అక్కడ్నించి బయల్దేరారు. వాళ్ళు వెళ్తూ దారి పొడవునా, చూశారా, మన హనుమంతుడి దయవల్లే ఆ దెయ్యాలన్నీ పారిపోయాయి అని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ భలే ఆనందపడ్డారు. వాళ్ళకి నిజం తెలీదు కదా పాపం. చూశారా అసలు విషయం ఎంత ఫన్నీగా ఉందో? మన కళాకారుల బృందమేమో అమాయకమైన కోతుల్ని చూసి దెయ్యాలని భయపడ్డారు. ఆ కోతులేమో అద్భుతమైన హనుమంతుడి బొమ్మను చూసి రాక్షసుడని భయపడ్డాయి. అంటే ఇద్దరూ భయపడ్డారు, కాని వాళ్ల భయానికి కారణం నిజం కాదు, జస్ట్ ఒక మిస్అండర్స్టాండింగ్ అనమాట. ధైర్యం, కాస్తంత కన్ఫ్యూషన్తో నిండిన ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కథలు వినాలి అనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అందుకే ఈ కథ మనకు కొన్ని విషయాలు నేర్పుతుంది. మొదటిది, మనం చూసేది ఎప్పుడూ నిజం కాకపోవచ్చు. రెండోది, ఒకరికి భయంగా అనిపించేది ఇంకొకరికి అందంగా కనిపించవచ్చు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, కొన్నిసార్లు మన పెద్ద పెద్ద భయాలన్నీ కేవలం ఒక చిన్న అపార్థం అంతే. సరే, ఈ కథను ముగించే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. ఒకవేళ ఆ కళాకారులకి అవి కోతులని, ఆ కోతులకి అది కేవలం ఒక బొమ్మ అని నిజం తెలిసి ఉంటే, అప్పుడు ఆ రాత్రి ఎలా ఉండేది? ఏం జరిగి ఉండేది? కాస్త ఆలోచించండి. ఇలాంటి మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.